Breaking news చూస్తున్నాం. తెలంగాణలో ఐదు కరోనా పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. కొత్త వేరియంట్స్ పై అప్రమత్తంగా ఉండాలని గాంధీ ఆసుపత్రి వైద్యులు సూచిస్తున్నారు. కోవిడ్ టెస్టుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్వాస తీసుకోవడంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేయించుకోవాలని సూచిస్తున్నారు వైద్యులు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత, చెప్పండి. తెలంగాణలో ఐదు కరోనా పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. కొత్త వేరియంట్స్ పై అప్రమత్తంగా ఉండాలని గాంధీ ఆసుపత్రి వైద్యులు సూచిస్తున్నారు. కోవిడ్ టెస్టుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఉంటే ఆర్టీపీసీఆర్ పరీక్షలు చేయించుకోవాలని సూచిస్తున్నారు వైద్యులు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత, చెప్పండి. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత, చెప్పండి.
లావణ్య, ఏదైతే కరోనా కొత్త వేరియంట్ కేసులు వస్తున్నాయన్న నేపథ్యంలో ఇప్పటికే ఇటు అధికారులతో పాటు వైద్యులు కూడా ప్రతి ఒక్కరు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ముఖ్యంగా గతంలో కరోనాకు సంబంధించి ఏదైతే కీ రోల్ పోషించినటువంటి గాంధీ హాస్పిటల్ కూడా ఇప్పటికే ఆ కేసులకు సంబంధించి అంతా అప్రమత్తంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సడన్ గా ఏదైనా కేసులు హాస్పిటల్ కి వచ్చిన నేపథ్యంలో ఎవరైనా ఇబ్బందులు పడకుండా ఇప్పటికే అన్ని ప్రత్యేక వార్డ్స్ కూడా ఏర్పాటు చేశారు. నార్మల్ జనరల్ వార్డ్ లో వచ్చేసి ఒక ముప్పై బెడ్లతో సహా మరియు గర్భిణీలు ఎవరైనా వస్తే వీటికి సంబంధించి కేసులు ఏమైనా వస్తే వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ ఇచ్చేందుకు దాదాపుగా ఒక ఇరవై మొత్తం యాభై బెడ్లను అయితే ప్రస్తుతం ఏర్పాటు చేశారు గాంధీ హాస్పిటల్ వాళ్ళు. ఇప్పటికే సూపరింటెండెంట్ చెప్పారు, ప్రతి ఒక్కరు అప్ర అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెప్పారు. గతంలో లాగానే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త వేరియంట్ కూడా ఈక్వల్ ఏవైతే ఉంటాయో అవి జలుబు కావచ్చు, దగ్గు కావచ్చు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కావచ్చు. అంటే గతంలో కరోనాకు వచ్చినటువంటి సిమ్టమ్సే ఇప్పుడు కూడా తలెత్తుతాయనే అని చెప్పారు. తలనొప్పి కూడా వస్తుందని కూడా చెప్పారు. ఇట్లాంటి సంబంధించినటువంటి తలనొప్పి కావచ్చు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కావచ్చు, దగ్గు, జలుబు ఇలాంటివి ఏమన్నా కొంచెం నార్మల్ గా కాకుండా తీవ్రంగా ఉన్నట్లయితే కంపల్సరీ ప్రతి ఒక్కరు గతంలో చేసుకున్నట్టుగా ఆర్టీపీసీఆర్ టెస్ట్ కూడా చేసుకోవాలని చెప్పేసి వైద్యులు సూచిస్తారు. కంపల్సరీ మాస్కులు ధరించాలని కూడా చెప్తున్నారు. ఇప్పటికే దాదాపు అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశాము మేము. గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ చెప్పారు, గాంధీ హాస్పిటల్ present అయితే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినని కూడా చెప్పారు.
Okay, right, thank you Bhavitha.